తప్పు చేసి దొరికిపోయాక నేను తప్పు చేయడమేంటి, అసలు ఇది తప్పే కాదంటూ రివర్స్లో రావడం చాలా మందిలో మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు అచ్చం అలాగే ఉంది సజ్జల వారి వ్యవహారం. ఋషికొండకు గుండు కొట్టుడు ఎందులకు అని అడిగిన వారికి ఏం ఇదేమైనా అంతర్జాతీయ సమస్య, ఋషికొండపై టన్నులు కేజీలంటూ లెక్కగట్టి మరీ తవ్వాలా ఏంటి అంటూ ఎదురు ప్రశ్నిస్తున్నాడు సజ్జల. అంతా మా ఇష్టం, మాకొకడు చెప్పేదేంటి అన్నట్లు సైకోలా వ్యవహరిస్తోన్న ప్రభుత్వ తీరుకి సదరు సజ్జల వారి మాటలు అద్దం పడుతున్నాయి. అనుమతికి మించి కొండను తవ్వుతున్నారేంటి అంటూ కోర్టు మొట్టికాయలు వేసినా తమ తీరు మార్చుకోవడం లేదు. రిషికొండ అక్రమ తవ్వకాలపై జల ఉద్యమకారుడు రాజేంద్ర సింగ్ చేసిన కామెంట్స్ పై ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఓ వితండవాదానికి తెరతీశాడు. కొండా మాదే, వైజాగు మాదే, ప్రభుత్వము మాదే, మేమేం చేసినా జవరికి జవాబుదారీగా ఉండాల్సిన పని లేదంటూ ఋషికొండ తవ్వకాలపై ఓ క్లాస్ పీకాడు సజ్జల. పరిమితికి అనుమతులకి మించి ఎందుకు తవ్వాల్సి వస్తుందో చెప్పడం చేతగాని సజ్జల ఇప్పుడు ఇలా రివర్స్ అటాక్ మొదలుపెట్టాడు. అక్కడితో ఆగలేదు. ప్రభుత్వాన్ని మించిన వ్యవస్థ ఏది ఉండదని, ప్రభుత్వం అనే రాజ్యాంగ వ్యవస్థను ప్రశ్నించే దమ్ము ధైర్యం ఎవరికీ ఉండవంటూ కోర్టులని ఇండైరెక్ట్ గా తప్పుపడుతున్నాడు సజ్జల. ఆ లెక్కన మిలీనియం టవర్స్, రామానాయుడు స్టూడియోల కోసం కూడా అప్పట్లో రోడ్లన్నీ ఎడాపెడా వేయలేదా అంటూ వేరే యాంగిల్ తీసే ప్రయత్నం చేశాడు. ఈ ముదురు తెలివితేటలేవో రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగించుంటే బెటర్ అని నెటిజన్లు ప్రభుత్వ సలహాదారుడికి ఓ ఉచిత సలహా ఇచ్చి పారేస్తున్నారు. అయ్యా సజ్జల గారు, కాలం ఎప్పుడూ మనకు అనుకూలంగా ఉండదు. బ్యాడ్ టైం వచ్చిందంటే మీరు గజ్జలు కట్టుకుని ఇచ్చే మీ చెత్త సలహాలే మీకు రివర్స్లో మీ మెడకే చుట్టుకోగలవు. కూసంత జాగ్రత్త సుమండి.